అయితే చివరికి అత్యంత శక్తివంతమైన దేవుడు ఎవరు? భగవాన్ విష్ణువా? లేక బ్రహ్మదేవుడా? లేదా భగవాన్ శివుడా? రండి తెలుసుకుందాం. నంబర్ పదిలో ఉన్నారు ఇంద్రదేవుడు. ఇంద్రదేవుడిని పదివేలు ఏనుగుల బలానికి సమానమైన శక్తి కలవాడిగా భావిస్తారు. అతను మేఘాలకు మరియు వర్షానికి అధిపతి. నంబర్ తొమ్మిదిలో ఉన్నారు సూర్యదేవుడు. సూర్యదేవుడు తన కాంతి మరియు శక్తితో ప్రతి జీవికి జీవనాన్ని ఇస్తాడు. కానీ ఆయన యొక్క తీవ్ర ఉష్ణతతో అదే జీవి భస్మమయ్యే అవకాశం కూడా ఉంది. నంబర్ ఎనిమిదిలో ఉన్నారు భగవాన్ కార్తికేయుడు. కార్తికేయుని వేగశక్తి అంత అపారమైనది, కొన్ని నిమిషాల్లోనే మొత్తం భూమిని చుట్టి రాగలడు. నంబర్ ఏడులో ఉన్నారు హనుమంతుడు. హనుమంతునికి అపారమైన శక్తి ఉంది. ఆయన తన శరీరాన్ని అంత విశాలంగా మార్చగలడు, సూర్యుడినే మింగగల శక్తి ఆయనకు ఉంది. ఆయన ఇప్పటికీ అమరుడే. ఆయనను భక్తితో ప్రార్థిస్తే కష్టం తొలగిపోతుంది. నంబర్ ఆరులో ఉన్నారు శ్రీ గణేశుడు. గణేశునికి అష్టసిద్ధులు మరియు నవరత్న నిధులు ఉన్నాయి. తన ఇష్టానుసారం ఏ వస్తువునైనా, నదిని గాని పర్వతాన్ని గాని సృష్టించగలడు. ఆయన విఘ్నహర్త, బుద్ధి దేవుడు.
నంబర్ ఐదులో ఉన్నారు భగవాన్ బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు సమస్త సృష్టికి కర్త. మొత్తం బ్రహ్మాండాన్ని సృష్టించే శక్తి ఆయనకు ఉంది. నంబర్ నాలుగులో ఉన్నారు భగవాన్ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి అంతటి శక్తి ఉంది. ఒకే వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తిపట్టారు. ఆయన ప్రేమ, నీతి, ధర్మాలకు పరమజ్ఞాత. నంబర్ మూడులో ఉన్నారు భగవాన్ శ్రీరాముడు. శ్రీరాముని నామంలోనే అపారమైన శక్తి ఉంది. ఆయన నామాన్ని రాయడమే చాలు, ఆ రాయి కూడా నీటిలో తేలుతుంది. ఆయన మర్యాద, ధర్మం, సత్యానికి ప్రతీక. నంబర్ రెండులో ఉన్నారు భగవాన్ విష్ణువు. భగవాన్ విష్ణువు నాభినుంచే బ్రహ్మదేవుడు జన్మించారు. ప్రతి యుగంలో అవతారమెత్తి భూమిని రక్షించి ధర్మాన్ని స్థాపించారు. ఆయన సృష్టికి పోషకుడు, రక్షకుడు. నంబర్ ఒకటిలో ఉన్నారు భగవాన్ శివుడు. కాలాలకు కాలుడు, దేవతల దేవుడు, మహాదేవుడు. ఆయన రుద్రరూపాన్ని చూసి దేవతలే భయపడతారు. ఆయన మూడవ కన్ను తెరచితే మొత్తం బ్రహ్మాండమే భస్మమవుతుంది. ఆయనకు ఆది లేదు, అంతం లేదు. కాలమే ఆయన ముందు తలవంచుతుంది. ఆయనే సమస్త దేవతలకు అధిపతి. మాకు తెలుసు మీకు ఇష్టమైన దేవుడు శివుడేనని. కాని కామెంట్లో మీ ఇష్టదైవం పేరు మరియు మహాదేవుడు పేరు తప్పకుండా రాయండి.